Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అనూహ్యంగా వైసీపీలో పెరుగుతున్న జోష్. తక్కువ సమయంలోనే వైసీపీ తీవ్ర నిరాశ నిస్పృహల నుంచి బయటపడుతోంది. ఇంత త్వరగా ఆ పార్టీ కోలుకుంటుందని ప్రత్యర్థి పార్టీలు అసలు ఊహించలేదు. కూటమి ప్రభుత్వం ఏడు నెలల పరిపాలనను పూర్తి చేసుకుంది. అయితే నాలుగేళ్లలో రావాల్సిన వ్యతిరేకత ఇంత తక్కువ కాలంలో వచ్చిందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం pawan kalyan అధికారుల చేష్టలతో జనం తమను తిడుతున్నారని పిఠాపురం బహిరంగ సభలో, అలాగే తిరుపతి తొక్కిసలాట ఘటన సందర్భంగా సంచలన కామెంట్స్ చేశారు. ఇవన్నీ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందనే సంకేతాల్ని జనంలోకి బలంగా తీసుకువెళుతున్నాయి. వీటికి తోడు పరిపాలన అసలు కనిపించడం లేదు. ఏదో ప్రభుత్వం నడుస్తోందంటే నడుస్తోందనే రీతిలో పాలన సాగుతోంది. చంద్రబాబు పాలన ఇంత అధ్వానంగా ఉంటుందని తాము సైతం కలలో కూడా ఊహించలేదని టీడీపీ నేతలు కూడా అంటున్నారు. చంద్రబాబు సర్కార్పై వ్యతిరేకత రావడానికి, ఇదే సందర్భంలో వైసీపీలో జోష్ పెరగడానికి కారణాలు లేకపోలేదు. విజయవాడను వరదలు ముంచెత్తడం, తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని చంద్రబాబు ఆరోపణలలో నిజం లేదని సర్వోన్నత న్యాయస్థానం కామెంట్స్తో జనానికి తెలియడం, తాజా తిరుపతిలో తొక్కిసలాట దుర్ఘటన, ఉచిత ఇసుక ఉత్తుత్తిదే కావడం, అలాగే కీలక హామీలేవి అమలుకు నోచుకోకపోవడం తదితర కారణాలు ప్రభుత్వంపై వ్యతిరేకతకు దారితీశాయి. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు, pawan kalyan అలివికాని హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత సామాజిక పెన్షన్ల పెంపు మినహాయిస్తే ఆర్థిక ప్రయోజనాలు కలిగించే ఏ ఒక్క హామీ అమలుకు నోచుకోలేదన్న కోపం ప్రజానీకంలో ఉంది. ఇదేమని ప్రశ్నిస్తే గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసిందన్న ప్రభుత్వ వాదన జనానికి నచ్చడం లేదు. అన్నీ తెలిసే కదా హామీలు ఇచ్చారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇవన్నీ వైసీపీకి రాజకీయంగా కలిసి వస్తున్నాయి. కేవలం ఆరు నెలల పాలనలోనే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై వైసీపీ పోరుబాట పట్టడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ ఆందోళన కార్యక్రమాలన్నీ విజయవంతం కావడంతో వైసీపీలో జోష్ పెరిగింది. మరీ ముఖ్యంగా ys jagan ఎక్కడికెళ్ళినా జనం పోటెత్తుతుండడంతో అధికారంపై ఆ పార్టీలో భరోసా వచ్చింది. మళ్లీ జగన్ అధికారంలోకి రారని పారిశ్రామికవేత్తలు తమను రాసివ్వాలని అడుగుతున్నారని లోకేష్ కామెంట్స్ టీడీపీకి నష్టం కలిగిస్తుండగా వైసీపీలో ధీమాను పెంచుతున్నాయి. ఏది ఏమైనా కూటమి సర్కార్ పెట్టే కష్టాలు తాత్కాలికమే అని, మన ప్రభుత్వం వచ్చిన తరువాత వాళ్ళ కథ చూస్తామని వైసీపీ నేతలు అంటున్నారు. కూటమి నేతలు కూడా అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో ఏవేవో ఊహించుకుని ప్రత్యర్థులపై తెగబడేవాళ్లు. కానీ ఇప్పుడు వాళ్లకు కూడా తత్వం బోధపడినట్టుంది. ప్రభుత్వంలో ఏవైనా పనులు చేసుకోవడమా లేక మౌనంగా ఉండడమా ఇదే మంచిదని ఆలోచిస్తున్నారు. కూటమి నేతల ఆలోచనల్లో మార్పునకు చంద్రబాబు సర్కార్ పాలనే కారణమని చెప్పక తప్పదు. అందుకే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని చెప్పడం. ముఖ్యంగా వైఎస్ జగన్లో అధికారంపై నమ్మకం కలగడంతో ఇక వెనుతిరిగే చూసే ప్రశ్నే ఉండదు. జనంలోకి వెళ్ళడానికి ఆయన ఉత్సాహం చూపుతున్నారు.